శ్రీ why
మలడుపులో బంగా చిరునవ్వు మధులు మురిప మంగళవతి గొంతులో పాడుతా.
మనసులో, మన మనసులో నిత్యం కదులుతూ ఉంటుంది. ఆయన పాత్రలమైనటువంటి నటుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అని ఒక మాట ఆయన పలకరిస్తుంది. ఆయన క్రమాలైనా ఎన్నాళ్ళైనా ఆయన అందుకే ఆయన ఉన్నారు. దాదాపు విశ్వరత్నం.
గుండమ్మ కథ సినిమా ఇటు సినిమాల్లోనే కాదు, అటు రాజకీయాల్లోనూ రియల్ హీరో.
మంగ వచ్చెను అలమేలు మంగ, వచ్చెను అలమేలు మంగ, వచ్చెను అలమేలు మంగ, వచ్చెను పలు అలకల పలుక పలుకుల.
Wow, what a scene! ఈరోజు నిజంగా చాలా గొప్ప రోజు. ఎన్టీ రామారావు గారికి చాలా విశేషమైనటువంటి క్యారెక్టర్, రాముడు క్యారెక్టర్. ఇక్కడ సీతారాములు ఇద్దరిని కూడా గండికోట రాజేష్ ఆయన ఏం తపస్సు చేశాడో తెలియదు. గులాబీ రంగులోకి మారేవిట, పింక్ కలర్లోకి. రాముడు తలంబ్రాలు పోసి ఆయనే దీనికి డాన్స్.
కాలం పట్ల ఎన్టీ రామారావు గారు సమయ పాలనకి చాలా విలువిస్తారు. కాలాన్ని ఎంత గౌరవిస్తాడంటే నిలువెల్లా కాలమై విశ్వమంతా విస్తరించిన ఫ్రాయిడ్కి, డార్విన్కి తెలుసు, చెమట పూత శ్రమజీవికి తెలుసు. అటువంటి కాలం విలువ తెలిసినటువంటి సమయ పాలకుడు, పరిపాలకుడు ఎన్టీ రామారావు.
ఎన్టీఆర్ అనే పదం ఉచ్చరిస్తే ఒక అత్యంత శక్తివంతమైనటువంటి ధ్వని తరంగం అనేది మనకి ప్రజ్వరిల్లిస్తుంది. అంటే జనాన్ని విపరీతంగా ఆకర్షించేటువంటి కరిష్మాటిక్ జన సమూహము మాస్ హీరో అంటారు. అది ఎన్టీ రామారావు గారికి దైవదత్తంగా వచ్చినటువంటి ఒక ఆలంబన. ఆయన సినిమా రంగంలో ఒక మాస్ హీరో, ఒక commercial star, multi talented personality. Multi talented personality అంటే ఈ పాత్రకి ఆయన లిమిటేషన్ అనేది లేదు. అంటే నటనా వైవిధ్యం గలటువంటి మల్టీ టాలెంటెడ్ పర్సనాలిటీలో.
మనకు ఒక యాక్టర్గానే ఎన్ని రకాలు ఎంత టాలెంట్ ఉన్నాయని చెప్పేసి నేను ఎన్ని మూవీలు యాక్ట్ చేశారు, ఎలాంటి క్యారెక్టర్స్ వీళ్ళు చెప్పింది నేను చదివేది అంతా చూస్తే it's very amazing. So ఒక వ్యక్తి 29 ఇయర్స్ అయింది 1996లో సో ఇప్పుడు కూడా ఈ ఊరికి నేను వచ్చినప్పటి నుంచి ఆయన వింటాను ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఎన్.టి.ఆర్ గారి టైంలో ఇట్లా చేశారు, ఎన్.టి.ఆర్ గారి టైంలో ఇట్లా ఉంటుంది అని చెప్పేసి నేను 10 ఇయర్స్ అయింది కెరీర్లో ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇంకా అందరూ ఆయన గురించి మాట్లాడుతుంటే ఎంత గొప్ప వ్యక్తిగా ఉండాలి నేను ఆలోచిస్తాను. సో ఇప్పుడు మనకు is not just a hero. Madrasi Madras అని చెప్తుంటే అందులో ఒక తెలుగు ప్రైడ్ తీసుకొచ్చి ఆంధ్ర పీపుల్కి ఒక ఐడెంటిటీ ఇచ్చిన ఇంపార్టెంట్ లీడర్ అయితే అది మన ఎన్.టి.ఆర్ గారే. ఆయన మూవీ కూడా నా నాన్నగారు ఫ్యాన్, సో నాకు కూడా పెద్ద తెలియదు, నేను ఈ జనరేషన్ కానీ మనకు ఒక కర్ణ అని ఒక మూవీ ఉంటుంది, అందులో ఆయన కృష్ణగా వస్తారు. నా నాన్నగారికి లాస్ట్ డెత్ సీన్ అంటే చాలా ఇష్టం. అక్కడ ఒక మూవీ వస్తుంది, సాంగ్ వస్తుంది, what is it, ఒక మంచి మనసు, ఎవరికైనా తెలుసా ఆ సాంగ్? ఒక మంచి మనసు ఉంటే అది ఎంత గొప్పది అని చెప్పేసి కరుణ కరుణ అని చెప్పేసి ఆ సాంగ్ వస్తుంది, కృష్ణ అప్పుడే వస్తారు. సో నా ఇంటరాక్షన్ విత్ ఎన్.టి.ఆర్ గారు సినిమా మూవీ అయితే ఆ సాంగే. ఇప్పుడు కూడా నేను ఆ సాంగ్ వింటాను. నా నాన్నగారు ఇంట్రొడ్యూస్ చేశారు ఆ సాంగ్ని, అప్పుడే చెప్తారు. సో నాన్నగారు యూస్ టు టెల్ అద్భుతాన్ని చూపించిన what is project చేసిన టాలెంట్ మన ఎన్.టి.ఆర్ గారిది. సో చాలా చాలా ధన్యవాదాలు ఈ చిన్నపిల్లలందరికీ. నాకున్న ఇంటరాక్షన్ కూడా ఇక్కడ ఉండే చాలా మందికి ఉండదు. సో అందువల్ల మేము కూడా ఆలోచిస్తున్నాం ఏమైనా మంచి సోషల్ కాజ్ మూవీని మీ అందరికీ టెలికాస్ట్ చేసి మళ్ళీ రీపరిచయం చేయాలా ఏమో అని అనిపిస్తుంది. ఎస్, it is true, చాలా రీసెర్చ్ స్టడీస్ చేయాలి, పిహెచ్డి పేపర్స్ చేయాలి. Because contribution just ఒక సినిమా యాంగిల్లో చూడకుండా ఆ సినిమాలో ఎలాంటి మెసేజ్, ఎలాంటి కమ్యూనికేషన్, ఒక యాక్టింగ్ యాంగిల్లో చూస్తే కూడా ఎట్లా ఉన్నాయి అన్నదికి ఖచ్చితంగా చాలామంది ఇంట్రెస్టెడ్గా అది తీసుకోవాలి. అది కాకుండా.
ద్రావిడ ఉత్కళ వంగ గాథ.
ఎంబీఏ శర్మ గారు, శ్రీశ్రీ విద్యా సంస్థల అధినేత, వారిని కూడా సత్కరించే కోరుతున్నాం. అలాగే why Anandanaidu గారు, ఈనాటి ప్రవక్త, వారికి కూడా దృశ్యాలతో సత్కరిస్తూ కోరుతున్నాం. Why Anandanaidu గారు, రైట్. ఈనాటి కార్యక్రమాన్ని చేసి కార్యక్రమాన్ని జపం చేసిన.